ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తండ్రి సుఖ సంతోషాలను కోరి సింహాసనాన్ని వదులుకొని ఆ జన్మ బ్రహ్మచర్యం పఠించిన మహాపురుషుడు భీష్మాచార్యుడు. అంబశయ్యపై నుండే విష్ణు సహస్రనామాన్ని కీర్తన చేసి ఆ స్వామికి ఇష్టమైన మాఘశుద్ధ ఏకాదశిని తన పేరిట బహుమానంగా పొందిన పురాణ పురుషుడు. అది ద్వాపరయుగం, శుభకృతనామ సంవత్సరం, మాఘశుద్ధ అష్టమి. ప్రత్యక్ష నారాయణుడు త్రిక్షణ కిరణాలతో వెలుగుతుండగా ఆ మిట్ట మధ్యాహ్నం వేళ శ్రీ మహావిష్ణువును నోరారా కీర్తిస్తూ ఆయనలో ఐక్యమైపోయాడు భీష్ముడు. ఆ పురాణ పురుషుడు మరణించిన రోజే భీష్మాష్టమి. మరణించే ముందు కృష్ణుడిచ్చిన వరం ప్రకారం మూడు రోజుల తర్వాత వచ్చే ఏకాదశి ఆ గురు వృద్ధుని పేరిట భీష్మ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. మహాభారతంలోని ఆదిపర్వం ప్రకారం పూర్వజన్మలో భీష్ముడు మునిశాపం పొందిన అష్టవసువుల్లో ఒకడు. మానవ జన్మ ఎత్తేందుకు భూలోకానికి బయలుదేరిన వారికి గంగాదేవి ఎదురొస్తుందట. ఆ తల్లి కడుపున పుడితే మంచిదని భావించిన వసువులు గంగమ్మతో విషయం చెప్పి తాము పుట్టగానే తనలో కలుపుకుని మోక్షం ప్రసాదించమని కోరతారట. అందుకు అంగీకరించిన గంగమ్మ ఒక్క బిడ్డ మాత్రం దీర్ఘాయుష్తో పుట్టాలని కోరింది. సరేనన్న మొదటి ఏడుగురు వసువులు తమ ఆయుష్లో కొంత భాగం ఆఖరి వసువుకు దారపోశారు. మానవ రూపంలో భూమికి దిగివచ్చిన గంగాదేవిని చూసి మోహిస్తాడు శాంతనుడు. ఆమెను వివాహం చేసుకుంటానంటాడు. అప్పుడు గంగమ్మ, నేనేం చెప్పినా అడ్డు చెప్పకూడదు, అలా చెప్పిన మరుక్షణం నిన్ను విడిచి వెళ్ళిపోతాను అనే షరతుతో శాంతనుని పెళ్లి చేసుకుంటుంది. ఆ తర్వాత గంగాదేవి తనకు పుట్టిన ప్రతి బిడ్డను నీటిపాలు చేయడం మొదలు పెడుతుంది. ఏడు సార్లు సహించిన శాంతనుడు ఎనిమిదోసారి ఆమెను అడ్డగిస్తాడు. తనను అడ్డగించిన శాంతనుడితో కాపురం చేయనంటుంది గంగ. బిడ్డను పెంచి సకల విద్యలు నేర్పించి భర్తకు అప్పగిస్తానని చెప్పి తనతో పాటు తీసుకువెళ్ళిపోతుంది. మహాభారతంలో భీష్ముడిది కీలకమైన పాత్ర. ఏ రాజబిడ్డకైనా సహజంగా సింహాసనం మీద వ్యామోహం ఉంటుంది. కానీ చిరు వయసులోనే ఆ మోహాన్ని జయించగలిగాడు భీష్ముడు. దశరాజు కుమార్తె సత్యవతిని వివాహమాడాలన్న తన తండ్రి కోరికను తెలుసుకుని ఆ వివాహం జరిపిస్తాడు భీష్ముడు. ఇదిలా ఉండగా తన కూతురి బిడ్డలకు రాజయోగం ఉండదు అని దశరాజు సందేశిస్తుంటే తానసలు పెళ్ళే చేసుకోనని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆమెకు పుట్టిన బిడ్డల్లో చిత్రంగదుడు గాంధర్వులతో పోరులో మరణిస్తాడు. రెండో కొడుకు విచిత్రవీర్యుడు క్షయరోగి. అతడికి పిల్లనిచ్చే వారెవరూ దొరకరు. అప్పుడు భీష్ముడే పూనుకుంటాడు. కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకు స్వయంవరం ప్రకటిస్తే అక్కడికి వెళ్ళి ఆ కన్యను తీసుకుని వస్తాడు. ముగ్గురులో పెద్దదైన అంబ అప్పటికే మరొక వీరుణ్ణి ప్రేమించిందని తెలుసుకుని ఆమెను మాత్రం విడిచిపెడతాడు. మిగతా ఇద్దరిని విచిత్ర వీరుడికిచ్చి వివాహం చేస్తాడు. దురదృష్టవశాత్తు విచిత్రవీర్యుడు మరణిస్తాడు. అంబికకు అంబాలికకు పుత్రయోగం కలిగించి వంశాన్ని కాపాడమని భీష్ముణ్ణి అడుగుతుంది సత్యవతి. సింహాసనంతో పాటు ఇద్దరు భార్యల్ని పొందే అవకాశాన్ని కాదనుకొని తన ప్రతిజ్ఞకే కట్టుబడతాడు గంగేయుడు. సద్యోగర్భం ద్వారా సత్యవతి కన్నా వ్యాసుని హస్తినకు రప్పిస్తాడు. వ్యాసుడి ద్వారా అంబిక అంబాలికలకు గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు, పాండురాజు పుడతారు. వారి వివాహాల విషయంలోనూ కీలక పాత్ర భీష్ముడిదే. గాంధార దేశాధిపతి సుబలుణ్ణి భయపెట్టి అతని కుమార్తె గాంధారిని తీసుకొచ్చి ధృతరాష్ట్రుడికిచ్చి పెళ్లి చేస్తాడు. ద్రౌపదికి నిండు సభలో అవమానం జరుగుతుంటే ఉపేక్షించడంలోని భీష్ముడి ధర్మం పాటించడమే కనిపిస్తుంది. అంత్యకాలంలో యుధిష్ఠిరుడికి ధర్మబోధ చేస్తున్నప్పుడు ద్రౌపది నాడు నిండు సభలో నన్ను అవమానిస్తున్నప్పుడు ఏమైపోయాయి ఈ ధర్మసూత్రాలు అని అడుగుతుంది. ఆనాడు నేను రాజధర్మానికి కట్టుబడ్డాను, వారికి నేను సంరక్షకుడిని, సేవకుడిని అని సమాధానమిస్తాడు భీష్ముడు. తాను కోరుకున్నప్పుడు చనిపోగల వరం ఉండి కూడా చాలా రోజుల పాటు అంబశైవ శరీరాన్ని ఉంచడానికి కారణం ఇదే. ఆ పాపానికి ఇదే ప్రాయశ్చిత్తమని భావించాడు కాబట్టే ఆ శిక్ష వేసుకున్నాడు భీష్ముడు. ఎన్ని కష్టాలు ఎదురైనా చలించక తుదికంట ధర్మానికి మాత్రమే కట్టుబడిన ఆదర్శప్రాయుడు కనుకనే కురుక్షేత్ర యుద్ధానంతరం ధర్మరాజుని భీష్ముడి దగ్గరకు తీసుకెళ్లి ధర్మబోధ చేయిస్తాడు శ్రీకృష్ణుడు. అంత్యకాలంలో హరినామ స్మరణ చేస్తేనే మోక్షం లభిస్తుందని ప్రసిద్ధి. అలాంటిది ఆ వాసుదేవుణ్ణి ఎదురుగా పెట్టుకుని వెయ్యి నామాలతో కీర్తించిన అదృష్టవంతుడు భీష్ముడు. అదే ఆ తర్వాత కాలంలో విష్ణు సహస్రనామాలుగా ప్రసిద్ధికెక్కడం విశేషం. అందుకే భీష్ముడు మరణించిన మాఘశుద్ధ అష్టమి నాడు తర్వాత వచ్చే ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పఠిస్తే సకల శుభాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. ఆ రోజే విష్ణు సహస్రనామం పుట్టింది కాబట్టి అందుకే దానిని విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తారు. విష్ణు సహస్రనామ విశేషాలను భీష్ముడు పాండవులకు తెలిపి కురుక్షేత్ర యుద్ధంలో వారి విజయానికి భీష్ముడు కారణమవుతాడు. భీష్మ ఏకాదశి రోజున నరసింహ కళ్యాణం చేయిస్తారు. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం, సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, యాదగిరిగుట్ట, భద్రాచలం సీతారాముల వారి ఆలయంలోనూ ప్రత్యేక పూజలు చేస్తారు. నా